నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో ముమ్మరగా తిరుగుతున్నారు. ఆ పార్టీ అధినేతలు కూడా ప్రతిరోజు 3-4 సభలు బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రేపు మధ్యాహ్నం 12 గంటలకి ఏలూరు రాబోతున్నారు. మరి ఏలూరులో ఏలూరు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి గారికి మద్దతుగా ఏలూరు 12 పంపుల సెంటర్లో జరిగే భారీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడబోతున్నారు. ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నుండి ఏలూరులో బడేటి చంటి ఆఫీస్కి సమాచారం ఇచ్చారు. మరి రేపు మధ్యాహ్నం 12 గంటలకి ఏలూరు 12 పంపుల సెంటర్లో భారీ బహిరంగ సభ, వేల మంది ప్రజలు ఉద్దేశించి మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడబోతున్నారని చెప్పి టీడీపీ వర్గాల నుండి మనకందిన సమాచారం. మరి రేపు భారీగా జన సమీకరణకు ఏలూరు టీడీపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి గారు, అదేవిధంగా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రెడ్డప్ప నాయుడు గారు, వీళ్ళంతా కూడా పార్టీ కార్యకర్తల్ని, జన సైనికుల్ని, అదేవిధంగా బీజేపీ కేడర్ అందరూ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారి యొక్క బహిరంగ సభ విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు ఇప్పటి నుంచే చకచక మొదలుపెట్టారు. ఇప్పటికే ఏలూరు నియోజకవర్గంలో డివిజన్ వైజ్ గా చంద్రబాబు నాయుడు గారి సభకి ప్రజలు రావడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మరి పెద్ద ఎత్తున అంటే ఇంకా ఈ ప్రచారం ఎల్లుండితో దాదాపుగా క్లోజ్ అయిపోతుంది. ఎల్లుండి 11వ తేదీ సాయంత్రం 5 గంటలకి ఎన్నికల ప్రచార సరళి రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోబోతుంది ఎన్నికల నిబంధనల ప్రకారం. మరి రేపు ఎల్లుండి మాత్రమే ఎన్నికల ప్రచారానికి అన్ని పార్టీలకు అవకాశం ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాల్లో ఎన్నికల ప్రచారాలు ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు. మరి ఎక్కడైతే ఏ ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ పార్టీ ఇంకా స్ట్రెంథన్ చేసుకునే విధంగా ఎక్కడెక్కడ ఎన్నికల ప్రచారాలు నిర్వహించాలో ఆ ప్రచారాలకు అనుగుణంగానే చంద్రబాబు గారు నూతన ఉత్సాహం నింపడానికి రేపు ఏలూరు రాబోతున్నారు. నిన్నగాక మొన్న 2 రోజుల క్రితమే నారా లోకేష్ గారు ఏలూరు వచ్చారు. వేలాది మంది కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో హలో లోకేష్ అనే కార్యక్రమం నిర్వహించారు. కేడర్లో ఓ కొత్త జోష్ నింపారు. మళ్ళీ రేపు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. 12 గంటలకి ఏలూరు 12 పంపుల సెంటర్లో భారీ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం, దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఏలూరు టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి గారు కార్యక్రమాన్ని, అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచి చంద్రబాబు గారు స్వాగతం పలకాలి, ఎక్కడెక్కడి నుంచి ర్యాలీగా రావాలి, 12 పంపుల సెంటర్లో జరిగే బహిరంగ సభకి ఆ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ముందస్తుగా ఎలాంటి ఏర్పాట్లు చేయాలని బడేటి చంటి గారు ఇప్పటికే రంగంలో దిగారు. మరి రేపు జరిగే బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, వైఎస్ఆర్సీపీని మరి ఏ విధంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పట్ల తీవ్రస్థాయి విమర్శలు చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏలూరులో జరిగే ఎన్నికల భారీ బహిరంగ సభలో ఎలాంటి కీలక వ్యాఖ్యలు చేస్తారో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.